కార్యకర్తలు అందించిన సహకారం, వేదికపై ఉన్న నాయకులందరూ అందించిన సహకారం ఎప్పుడు కూడా మర్చిపోలేను. నేను ఫైనల్గా ఒక మాట చెప్తా ఉన్నాను, కార్యకర్తలు మాకు సర్వం. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, Mahesh Kumar Goud పిసిసి అధ్యక్షుడు ఉన్నంత వరకు ఏ ఒక్క కార్యకర్తకి ఇంచంత గీత కూడా పడనీయమన్న మాట నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. రాబోయే రోజులు మీవి, రాబోయే రోజులు మీవి. ముఖ్యమంత్రి గారు చక్కగా చెప్పినారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలన్నీ మా నాయకులు ఇవని. నేను మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నాను, కారులో పోతున్నప్పుడు ఆయనే చెప్పారు, సైరన్లు ఎస్కర్ట్తో పోతా ఉన్నాం మనం, కానీ వాళ్ళ వల్ల మనకు అధికారం వచ్చింది, వాళ్ళకి జరిగితే న్యాయం జరిగితేనే మనం నిజమైన న్యాయం జరిగినట్టుగా. అందుకే రాబోయే రోజుల్లో కులగణన విషయంలో కూడా కింద నుంచి చాలా పెద్ద ఒత్తిడి వస్తూ ఉంది. ప్రభాకర్ గారు నేను చాలా మీటింగ్లో పోయినాం, వాళ్ళు ఏదో చెప్తా ఉంటే మీరు చెప్పేది ఏందయ్యా, రాహుల్ గాంధీ గారు ధైర్యంగా ఈ దేశంలో బీసీల గురించి కులగణన జరగాలని ధైర్యంగా గలమెత్తింది అంటే అది మన అదృష్టం, బీసీల యొక్క అదృష్టం. దాంతోపాటు రేవంత్ రెడ్డి గారు స్వయంగా కులగణన జరగాలంటున్నప్పుడు ఇంకా దానికి ఇంకేం అభ్యంతరాలు ఉంటాయి, ఆటంకాలు ఉంటాయి మాట చెప్తా ఉన్నాను. డెఫినెట్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటుంది. మీ బాగోగుల్లో, మీ కష్టుగాల్లో కాంగ్రెస్ పార్టీ పాలు పంచుకుంటుంది. ప్రతి కార్యకర్త ఇక్కడ నుంచి ధైర్యంగా మీ మీ కార్యక్రమాలు చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను మంత్రులకి మరొక సూచన చేస్తా ఉన్నాను, ఎప్పుడు జిల్లాలకైనా దయచేసి మీరు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆఫీసుని విధిగా సందర్శించాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఒక గంట, హాఫ్ అన్ అవరో మీరు వెళ్ళి సందర్శిస్తే అక్కడ కార్యకర్తలకి ధైర్యం పెరుగుద్దన్నమాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మరొకసారి చేతులు జోడించి మీకు, వేదిక పైన పెద్దలందరికీ ఎలాంటి గురుతరమైనటువంటి బాధ్యత, ఇది పదవి కన్నా ఎక్కువ బాధ్యత. నేను ఖర్గే గారిని కలిసినప్పుడు ఒక మాట అన్నాడు, हमको बोला गया बहुत लोग आके मिल रहे हैं आपसे, खुशी की बात है, लेकिन आपका రెస్పాన్సిబిలిటీ बहुत बढ़ता देख लो అనే మాట. సో కార్యకర్తలు మీ అండున్నంత వరకు కాంగ్రెస్ పార్టీకి డోకా లేదు, కాంగ్రెస్ పార్టీలో మేమున్నంత వరకు మీ భవిష్యత్తుకి డోకా లేదన్నమాట ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికి కూడా మరొకసారి మనస్ఫూర్తి అభినందనలు, ధన్యవాదములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.